నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే మల్మల్ కాటన్ అండి. సూపర్ క్వాలిటీస్ అయితే తీసుకొచ్చారు మల్ కాటన్లో. అండ్ ఇంకోటి ఏంటంటే కలంకారీ కాటన్ అండి, అవి కూడా చాలా బాగున్నాయి. ఈ మన కలంకారీ కాటన్ అయితే ఎన్ని శారీస్ సేల్ చేసామోనండి, మళ్ళీ స్టాక్ వచ్చింది. చాలామంది మళ్ళీ అడుగుతున్నారు, సో రీస్టాక్ చేసాము. సో మనము మల్ కాటన్లో వచ్చేసి ఇదిగోండి నెంబర్ 1 క్వాలిటీ అండి. మల్ కాటన్లో ఇది ఎక్స్క్లూజివ్ పీస్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటివి మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. ఇదిగోండి ఇది పింక్, ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్లో వచ్చినాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా శారీస్, అవి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో శారీస్ ఉన్నాయి. అండ్ ఇది చూసారు కదా, ఇది చూడండి ఎంత బాగుందో, డిజైన్ వైజ్ కానీ కలర్ వైజ్ కానీ ఎంత బాగుంది చూడండి. ఇవన్నీ కోరా కలర్లోనే వస్తాయి. పైన వచ్చేసి ఇవి కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి చూడండి. ఈ మనకి డిజైన్ వచ్చింది కదా, ఈ వీవింగ్, ఇది మాత్రం చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ మల్మల్ కాటన్లోనే ఇదిగోండి ఇది ఒక డిజైన్. అండ్ ఇదే కాకుండా ఇది కాంతా వర్క్ వచ్చింది చూడండి. ఇది క్లాత్ ఎంత కంఫర్ట్ ఉంది తెలుసా అండి. ఇది క్లాత్ అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి ఫాలింగ్ లాగా ఉంది. మనం అసలు గంజి కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, చాలా కంఫర్ట్ ఉంది క్లాత్. అండ్ వీటితో పాటు కలంకారీ కాటన్ అండి. ఇదిగోండి కలంకారీ కాటన్. ఇవైతే ఎన్ని శారీస్ సేల్ చేసామో చెప్పలేము. అండ్ ఇంకోటి మళ్ళీ కూడా కొత్త స్టాక్ చాలా తీసుకొచ్చారండి, ఎందుకంటే చాలామంది మళ్ళీ రీస్టాక్ అడుగుతున్నారు. క్లాత్ చాలా కంఫర్ట్ ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా విత్ బ్లౌజెస్ అండి, చాలా సూపర్గా ఉన్నాయి. సో వీడియో చూసి ఒకవేళ నచ్చినట్టయితే కనుక ఎక్కడ కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయొచ్చు. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయొచ్చు. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి శారీస్ అయితే చూపించబోతున్నాం ఇవాళ వీడియోలో. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే ఓకే, ఇవాళ ఏంటి శారీస్?
ఈరోజు స్పెషల్ ఏంటంటే మల్మల్ కాటన్లో డిజిటల్ ప్రింట్స్ అండి.
ఓకే.
నెక్స్ట్ కాటన్ కోటా ప్రింట్లు, నెక్స్ట్ కలంకారీ, మల్మల్ కాటన్ మీద కాంతా వర్క్, అన్నీ కూడా cotton base, Chennur silk Kalamkari చూపిస్తున్నానండి.
Okay okay okay
ఇవన్నీ కూడా 1000 రూపీస్ నుంచి 1700 వరకు ఉన్నాయి.
okay okay okay
అది 120 చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. కంపేర్ టు ఫుల్ వేలో ఉంటుందండి శారీ.
okay okay
కింద బయట జరీ బార్డరు, మంచి బిన్నీ సిల్క్ జరీ బార్డర్ లాగా మంచి లుక్ ఉంటుందండి శారీ.
okay okay.
Complete florals digitals వస్తాయి. ఇలా బ్లౌజ్ వచ్చేటప్పటికి అంటే ఒక శారీ చూపిస్తున్నాం, మరి అన్నీ చూపించడం కాబట్టి శారీ ఫ్రెష్నెస్ పోద్దండి.
అన్నీ చూపించలేం కదా. ఓకే.
ఇదిగో బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
ఓకే.
ఓకే అండి, 1600, ఓన్లీ 1600.
ఓకే. ఎంతండి ఇది? 1600. ఓకే.
ఇందులో అన్నీ కూడా మంచి కలర్స్ అండి, మంచి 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 కలర్స్ వస్తాయి.
బాగుంది ఇది కూడా.
1600. చూడండి, కింద జరీ బార్డర్ బిన్ని సిల్క్లా వస్తుంది. ఓన్లీ 1600. చూడండి కలర్స్, మంచి కలర్స్ అండి
ఓకే.
అన్నీ కూడా. అదే 5 శారీస్ తీసుకుంటే 10% డిస్కౌంట్ ఉంది. ఎనీ 5 శారీస్.
ఓకే. బాగున్నాయండి డిజైన్స్ కానీ కలర్స్ కానీ.
అన్నీ అసలు లాస్ట్ టైం మనం అలా పెట్టగానే అయిపోయినాయండి.
ఆహా! ఓకే.
మళ్ళీ మళ్ళీ అడిగారు రిపీటు, మళ్ళీ ఇప్పుడే వచ్చిన స్టాకు.
ఓకే. ఓకే.
ఇది కొంచెం లేట్గా వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి, ఈసారి మాత్రం మంచిగా తెచ్చాం.
చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా.
కస్టమర్స్ రిక్వైర్మెంట్ బాగా ఎక్కువ ఉందని స్టాక్ కొంచెం ఎక్కువ పెట్టాం.
ఓకే. ఆహాహా!
1600 అండి.
ఓకే.
ఇదిగోండి, ఇంకా అందరూ చూడండి కలర్స్ ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ కూడా
ఆహా! చాలా తీసుకొచ్చారుగా స్టాకు.
ఇదిగోండి, అన్నీ 1600.
ఓకే.
అన్నీ కూడా బాగుంటాయి. ఏ పీస్ కాపీసే మేడం, ఆ కలర్ ఈ కలర్ అని ఏం కాదు, ఏ పీస్ కాపీసే.
అవునవును. అవును. అవును. బాగున్నాయి.
1600, అన్నీ కూడా 1600. మాధవ్ గారు అంటే దేవాంగ సిల్క్స్, దేవాంగ సిల్క్స్ అంటే మాధవ్ గారి లాగా అయిపోయింది.
<laughs> అలాగే అయిపోయిందండి.
మీరు ఆయన చేత మీరు ఎక్కడ ఎవరికి వీడియో చేయకండి, మాకు ఓన్లీ దేవాంగ సిల్క్సే చేయండి మీరు.
దేవంగా సిల్క్స్ ఒకరికే చేయాలా?
అంతే మరి.
<laughs>
అయ్యో ఇది 900 అండి. ఇది సారీ, ఇది 1500 అండి, సారీ 1500 ఇది.
మరి మిగతా వాళ్ళు అడిగితే ఏం చెప్పమంటారు? ఓకే. ఇది అంటే బార్డర్ లేదు అంతే.
మిగతా వాళ్ళు అడిగితే మాధవ్ ఇంకో మాధవ్ గారిని తయారు చేయాలి మీరు, అంతే.
అంతేనంటారా? <laughs>
ఇంకో మాధవ్ గారిని తయారు చేయాలి.
చేద్దాం. చేద్దాం.
మీరు ఏ వీడియోలు చేసినా దేవాంగ సిల్క్స్ ఇవి అనుకుంటున్నారు కస్టమర్స్.
<laughs> అలాగే అనుకుంటున్నారండి. ఆ!
ఇదిగోండి పళ్ళు,
ఓకే.
ఇదిగోండి బ్లౌజు ఇట్లా వస్తుందండి.
ఓకే. ఓకే. హుహుహుహు. నేను మన దగ్గర చేయడం మొదలుపెట్టినాక మనయ్యే ఎక్కువ పెడుతున్నాను కదా!
అవునండి.
అందుకని అలాగ అనుకుంటున్నారు.
ఇప్పుడు ఇదేమో జరీ బార్డర్ వచ్చిందండి 1600, ఇది వితౌట్ జరీ 1500 అండి.
అవును. ఓకే. ఓకే. ఓకే.
అండి అందులో కలర్స్ అండి.
ఓకే.
చాలా బాగుంటుందండి క్వాలిటీ, ఇది చాలా కంఫర్ట్గా ఉంటుంది, ఫుల్ వేల్ శారీలా ఉంటుంది అన్నమాట.
హ్మ్. ఓకే. క్లాత్ బావుంది.
120 కౌంట్ అండి, మల్మల్, గంజి అవసరం లేదు, Maintenance free, హాయిగా ఉంటుంది.
హుహు. హ్మ్. okay.
అంటే ఉదయం సాయంత్రం వరకు శారీ ఒంటి మీద ఉంచుకున్నా కూడా నలగదు, ముందు కంఫర్ట్గా ఉంటుంది, కంఫర్ట్ ఫీల్ అవుతారండి.
నలగకుండా ఉంటది. ఆ! కంఫర్ట్. కంఫర్ట్. అదే. అదే.
అది అమ్మాయి అబ్బాయి ఏవి శారీ ఎప్పుడు మార్చుకోవాలి, వేరే శారీ కట్టుకోవాలన్న ఫీల్ రాదు.
ఇప్పుడు ఈ సమ్మర్‌లో కావాల్సింది అదేలెండి. ఆ! అది.
అది అవునండి.
మెయిన్ కావాల్సిందే అది కదండీ ఈ సమ్మర్‌కి.
ఇప్పుడు మనకు ఫుల్ వేలు అందరూ మరి కొంటున్నారంటే దాని గురించే కదా.
అవును.
అది
అవును. ఓకే.
అదండి.
ఓకే.
కాటన్లో
ఓకే. ఇది కూడా నేను క్లాత్ చూసానండి ఇందాక స్టార్టింగ్లో. అసలు క్లాత్ చాలా మెత్తగా చాలా బాగుందండి క్లాత్.
చాలా మెత్తగా చాలా కంఫర్ట్గా ఉంటుందండి అది. ఇదిగో గంజి శారీస్ అండి.
ఇవన్నీ కూడా గంజిలేని శారీసే కదండి. ఓకే.
ఇదిగోండి
సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చినట్టుంది.
కాంతా వర్క్ అండి, కాంతా వర్క్ బ్లౌజు.
కాంతా వర్క్. ఓకే.
ఇదిగో శారీ, ఇదిగో పళ్ళు, ఇదిగోండి శారీ అంతా ఇట్లా వస్తుంది.
ఆహా! ఓకే.
ఇది బ్లౌజ్ అండి. ఇది చాలా మెత్తగా ఉంటుందండి క్లాత్ ఫ్యాబ్రిక్.
బ్లౌజ్ చాలా బాగుంది క్లాత్.
ఓన్లీ 1300 అండి, 1300.
ఓకే.
ఇదిగోండి కలర్స్ చూడండి. ఇదిగోండి కాంతా వర్క్, ఇదంతా కూడా కాంతా వర్క్.
బాగుందండి. ఆ వర్క్ వల్ల కూడా అందం వచ్చింది.
అవునండి, అందం వచ్చిందండి.
ఈ ప్లేన్ మీద ఈ వర్క్ వచ్చేసరికి చాలా అందం వచ్చింది.
1300.
ఈ డిజైన్ చాలా బాగుందండి.
అవునండి,
ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో వచ్చినాయి కదా.
different different designs, colours.
Okay.
1300. అన్నీ కూడా 1300.
ఇదేదో లేస్ లాగా వచ్చినట్టుంది.
ఇది కూడా 1300 అండి.
ఆహా!
1300. ఇదిగోండి ఇట్లా లేస్ చూపించానా, ఇదిగో ఇలా లేస్ శారీ అంతా మల్, ప్యూర్ మల్ మాట, ప్యూర్ మల్ కాటను, చాలా మెత్తగా ఉంటుంది.
ఇది కూడా బాగుంది.
ఇదిగోండి 1300.
ఈవేళ అన్నీ కూడా మనం గంజిలేని చీరలే అనమాట. గంజి అవసరం లేకుండా ఈజీగా మెయింటైన్ చేసే చీరలు.
గంజిలేని చీరలు, కాటన్ చీరలు మెయింటైన్ చేసుకుని చూపిస్తున్నాం. 1300 అండి, 1300, 1300.
క్లాత్ చాలా కంఫర్ట్ ఉంది, చాలా కంఫర్ట్ ఉంది.
చాలా కంఫర్ట్గా ఉంటుందండి, చాలా కంఫర్ట్ ఉంటుందండి.
ఓకే.
ఇందులో ఈ ఐటమ్ అయిపోయింది. డార్క్ డార్క్ కలర్స్ చాలా బాగుంటుందండి.
ఓకే.
ఇదిగోండి ఇది బ్లౌజు,
ఆహాహా.
ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు, అది బ్లౌజు.
ఇది పళ్ళు అండి. ఇది శారీ, ఇది బ్లౌజు.
ఇది బ్లౌజ్. ఓకే.
చూడండి బ్లౌజ్ కూడా మంచి పెద్దగా ఇచ్చాడు. ఇందులో మీకు కలర్స్ 1000, ఓన్లీ 1000, ఓన్లీ 1000.
ఎంతండి ఇది? ఆహా! ఓకే. అన్నీ డార్క్స్ వచ్చినట్టున్నాయి దీంట్లో.
అన్నీ డార్క్, అన్నీ ఓన్లీ 1000 రూపీస్, ఓన్లీ 1000.
ఓకే. ఓకే. ఇవి నచ్చినాయండి నాకు బాగా. ఇప్పుడు పైన చూపించారు చూడండి అవి.
మీకైతే పంపించేద్దాం, నీకు ఎందుకు మరి.
<laughs>
ఇది మేడం మళ్ళీ కాటన్లో ఓన్లీ వైట్ మే ప్రింట్ అండి.
ఆహాహా! ఓకే. బ్లౌజ్ బాగా వచ్చింది.
1000.
ఓకే.
1000 1000.
ఇది కూడా బాగుంది.
ఇవన్నీ కూడా 1000. ఓన్లీ వైట్ మీద ప్రింట్స్ వస్తాయి. 1000. అన్నీ కూడా 1000.
ఓకే.
ఇందులో కోటా అండి, ప్యూర్ కాటన్ కోట
మల్ కాటన్లో కోటా,
కాదండి, కాటన్ కోట.
కాటన్ కోటానా?
1000.
ఓకే.
మీకు 1000 వేసేద్దాం, 1050. ఇవన్నీ కాటన్ కోట 1050 అండి, సారీ 1050 కాటన్ కోట.
ఓకే.
ఇవన్నీ కూడా 1050 కాటన్ కోట. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ కోట 1050. కాటన్ కోటాలో ఇది ఎంబ్రాయిడరీ వర్క్ ఉండాలి, ఇది ఎంబ్రాయిడరీ అండి వర్క్.
ఇవి కూడా అంతేనండి, 1500 ఈ రెండు.
1500 అండి, 1500.
ఓకే.
ఇదిగోండి, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ప్యూర్ హ్యాండ్లూము మీద print.
Okay.
1000 rupees only 1000.
Okay.
Ikat designs, ikat only 1000.
Okay.
ఇదిగోండి, ఇదేమో ఖాదీ అండి.
ఓకే. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపించండి.
ఖాదీ మీద embroidery work. ఇదిగోండి,
ఆహా. ఓకే.
ఓన్లీ 1050. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి.
ఓకే.
1050. చూడండి,
1050యా? ఓకే.
అందులో ఈ డిజైన్స్ అండి ఇవి.
ఓకే.
నెక్స్ట్ మనకి ఎప్పుడు ఎవర్ గ్రీను
అవును. <laughs>
900 అండి ఇది.
ఆహా.
ఓన్లీ 900. దీని గురించి పెద్ద ఎక్కువ చెప్పేది ఏం లేదు, కష్టం.
విత్ బ్లౌజ్ వస్తుంది కదా?
విత్ బ్లౌజ్ అండి.
ఓకే.
ఓపెన్ చేయాలంటారు ఒకటి
వద్దులేండి వద్దులేండి, ఆల్రెడీ మనం చేసాం కదా చాలా వీడియోస్.
తెలుసు, చేసాం కదా. అదిగో 900 900
ఓకే.
900.
ఇవి కూడా చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంటాయండి. ఎవరిని చూడండి ఇవే కడుతున్నారు.
కంఫర్టబుల్ అవునండి, మెత్తగా ఉంటుంది, మెయింటెనెన్స్ ఫ్రీ.
అవును.
ఇంకోటి మన దగ్గర ఎనీ 5 saris 10% 810కే వస్తుంది.
10% discount. అవునవును.
ఎక్కడ ఎవరు ఇవ్వలేరండి రేటుకి. అది అంతవరకు అయితే మనం చెప్పగలం.
<chuckles> అవును.
ఎందువల్ల ఇవ్వగలుగుతున్నాం అంటే మన ఇంట్లో కాబట్టి, మన ఏదో మెయింటెనెన్స్ ఏం లేదు కాబట్టి, ఎవరు స్టాఫ్ ఎవరు ఉండరు కాబట్టి మనం ఇవ్వగలుగుతున్నాం.
ఇంట్లో కాబట్టి మీరే మెయింటైన్ చేయడం వల్ల. మరి స్టాఫ్, జీతాలు, రెంట్లు, ఏసీలు ఇవన్నీ లేవు కదండి.
లేవు కదా. మన కస్టమర్ ఉంటే లైట్ వేస్తాం, లేకపోతే లైట్ కూడా తీసేస్తామండి అంతే.
అంతే కదా. <laughs>
చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ఎన్ని కూడా 900.
ఇవి ఎన్ని తీసుకున్నా ఇదనిపించదండి, ఎందుకంటే కంఫర్ట్, అంత కంఫర్ట్ ఉంటుంది.
అవును, కంఫర్ట్.
అసలు ఈ వీడియోలో చూపించిన ప్రతి క్లాత్ కంఫర్టే, అన్నీ మెత్తటి క్లాత్.
అవును అవును, అన్నీ కూడా 900.
ఓకే.
అన్నీ 900. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్. నా చేతులు లాగుతున్నా కూడా చూపించలేక.
<laughs>
చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. మనకే చేతులు అయితే పాపం కస్టమర్ ఎంత ఓపికగా చూడాలి.
అదే కదా, కస్టమర్స్ చూస్తారండి, ఎందుకు చూడరు?
దీని మీద ప్రేమ ఉంటే చాలా ఓపికగా చూస్తా.
మన దేవాంగాలో ఏ రోజు ఏ వీడియో పెడతామా అని వెయిట్ చేస్తూ ఉంటారు.
వస్తారా చూస్తూ ఉంటారా?
మనకే గ్యాప్ వచ్చింది కానీ పాప పెళ్లి వల్ల.
అవునవును.
ఎందుకంటే మనం కస్టమర్స్కి ఎలాంటివి కావాలో అలాంటివి అందిస్తున్నాం కాబట్టి వెయిట్ చేస్తూ ఉంటారు.
మన క్వాలిటీతో కూడా రేట్ ఇస్తున్నాం కాబట్టి.
క్వాలిటీ, ప్రైస్ అండ్ ఇంకోటి ఏంటంటే ఎలాంటిది తెస్తున్నారు అనేది కూడా చూస్తూ ఉంటారు కదండి.
అవునండి, అవును
కొత్త వెరైటీస్ కావాలంటే మన దగ్గర దొరుకుతాయని వాళ్ళకి తెలుసు కదా.
అవును అవును. 1500.
ఓకే.
అందులో కలర్స్ అండి నిజాం బార్డర్లో 15. చెన్నూరు సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చి చెన్నూరు సిల్క్ కలంకారీ నిజాం బార్డర్. చూడండి కలర్స్
ఓకే.
ఇవన్నీ కూడా 1500. అన్నీ కూడా 1500. 15. ఇది కంచి బార్డర్ అండి. ఇది చెన్నూరు సిల్క్లో కొంచెం ఇది కంచి బార్డర్, కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది.
ఓకే. ఇవేమో నిజాం బార్డర్స్, ఇది కంచి బార్డర్. ఓకే.
1700 అండి అది.
ఓకే, బాగుందండి ఇది కూడా.
ఇది పళ్ళు, ఇదిగో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా వస్తుంది బ్లౌజ్ 17.
ఓకే, ఆహా, ఓకే ఓకే
ఇదిగోండి అందులో ఇదొక కలరు, ఇదొక కలరు.
ఓకే.
ఇదిగోండి.
చూసారు కదండి శారీస్ అన్నీ ఎంత బాగున్నాయో. అన్నీ కూడా క్లాత్, ఈ వీడియోలో చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్రైస్ కంటే ఎక్కువ క్లాత్ గురించి చెప్పుకోవాలండి. ఏంటంటే అంతా కూడా ఈ సమ్మర్కి కావాల్సినట్టుగా ఈ క్లాత్ ఉంటుందండి. అన్నీ కూడా చాలా మెటీరియల్ వచ్చేసి చాలా మెత్తగా ఉంటుంది. సమ్మర్కి ఇలాంటి మెటీరియల్ కట్టుకుంటే మనకి వీటికి గంజి అవసరం లేదు అండ్ మెయింటెనెన్స్ ఫ్రీ అండ్ అంతా బాగుంటాయండి. సో ఒకవేళ నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, దగ్గరలో ఉన్న వాళ్ళ షాప్ని విజిట్ చేయండి. అండ్ ఇదిగోండి ఈ క్లాత్ అయితే అసలు ఎంతమంది అడుగుతున్నారోనండి, మళ్ళీ రీస్టాక్ చేసాం, కలెక్షన్ చాలా వచ్చింది. చూసారు కదా, ఇందాక సార్ చూపించినప్పుడు చూసారు కదా, చాలా కలెక్షన్ అయితే తీసుకొచ్చారండి. సో వీడియోలో చూపించిన శారీస్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి, ఎందుకంటే రీసెల్లర్స్ కూడా తీసుకెళ్ళిపోతున్నారు. సో వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఎవ్రీ ట్యూస్డే హాలిడే అండి, మంగళవారం అనేది సెలవు. అండ్ మిగతా రోజుల్లో కూడా మార్నింగ్ 10:30 to 1:30 and after 3 to 8:30 వరకు ఓపెన్ ఉంటుంది. వచ్చేవాళ్ళు కాల్ చేసి రండి, ఎందుకంటే వీళ్ళ ఇంట్లోనే షాప్ కాబట్టి ఎక్కడికైనా బయటకు వెళ్తే ఇబ్బంది పడకూడదని చెప్తున్నాము. అండ్ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.